టాలీవుడ్లో యువ హీరోలు చాలామందే ఉన్నారు. Young rebel star Prabhas, mega power star Ram Charan, young tiger NTR, stylish star Allu Arjun పోటాపోటీగా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నారు. పవన్ కళ్యాణ్, మహేష్ బాబు లాంటి సీనియర్ హీరోలకు మాత్రం ఇప్పటి వరకు పాన్ ఇండియా సినిమాలు పడలేదు. ప్రస్తుతం పవన్ చేస్తున్న ఓజీ, హరిహర వీరమల్లు, రాజమౌళితో మహేష్ చేస్తున్న సినిమాలు పాన్ ఇండియా రేంజ్లోనే తెరకెక్కుతున్నాయి. ఈ సినిమాలతో వీళ్ళిద్దరూ పాన్ ఇండియా స్టార్లుగా మారిపోనున్నారు. వీళ్ళ సంగతి పక్కన పెడితే మిగతా హీరోల్లో అందరికంటే ప్రభాస్ ఎక్కువగా పాన్ ఇండియా సినిమాలు చేస్తున్నాడు. బాహుబలి నుంచి ఇటీవల విడుదలైన కల్కి వరకు ప్రభాస్ అన్నీ పాన్ ఇండియా సినిమాలే చేశాడు. విజయాల సంగతి పక్కన పెడితే ప్రభాస్ మంచి కంటెంట్ ఉన్న సినిమాలు, భారీ బడ్జెట్ ఉన్న సినిమాలనే అంగీకరిస్తూ వస్తున్నాడు. దీంతో ఏడాదికి తప్పనిసరిగా తన సినిమా ఒకటి విడుదలయ్యేలా మంచి ప్లానింగ్ చేసుకుంటున్నాడు. అయితే రామ్ చరణ్, ఎన్టీఆర్ ఇద్దరూ త్రిబుల్ ఆర్ సినిమాతో పాన్ ఇండియా హీరోలుగా మారినా ఆ తర్వాత వాళ్ళవి మరో సినిమా విడుదల కాలేదు. త్వరలో చెర్రీ గేమ్ చేంజర్తో, తారక్ దేవర సినిమాలతో తమ అభిమానులను అలరించేందుకు సిద్ధమవుతున్నారు. ఇకపోతే అల్లు అర్జున్ విషయానికొస్తే అతడు సుకుమార్ తెరకెక్కించిన పుష్ప సినిమాతో ఒక్కసారిగా పాన్ ఇండియా హీరో కేటగిరీలోకి వచ్చేశాడు. ఎలాంటి రాజమౌళి మార్కు లేకుండా తన స్టామినాతోనే అంతా సొంతం చేసుకున్నాడు. 2021లో విడుదలైన పుష్ప సినిమా తెలుగులో అంతంత మాత్రంగానే ఆడినా బాలీవుడ్లో ఈ మూవీ అనూహ్యంగా వసూలు రాబట్టింది. అంతేకాకుండా ఈ సినిమాలో బన్నీ మేనరిజమ్స్, పాటలు అందరినీ అలరించాయి. దీంతో ప్రపంచవ్యాప్తంగా పుష్ప సినిమాకు క్రేజ్ వచ్చింది. ఆస్ట్రేలియా క్రికెటర్ డేవిడ్ వార్నర్ కూడా తనదైన రీతిలో పుష్ప సినిమాకు ప్రమోషన్స్ చేయడంతో ఈ సినిమా ఓవరాల్గా మంచి వసూళ్లు సాధించగలిగింది. అయితే పుష్ప క్రేజ్తో అల్లు అర్జున్ చెట్టు మీద ఎక్కి కూర్చున్నాడు. యాటిట్యూడ్ కూడా వేరే లెవెల్కు చేరింది. దీంతో వేరే దర్శకుడితో సినిమా చేయకుండా సుకుమార్తోనే పుష్ప సెకండ్ పార్ట్ కోసం తన కష్టాన్ని, క్రేజ్ను ధారపోశాడు. 3 ఏళ్లు దాటిపోయినా బన్నీ నుంచి మరో సినిమా రాలేదు. రాజమౌళి లాంటి దర్శకుడితో పనిచేస్తూ 3 ఏళ్లకు పైగా తమ కెరీర్ను వదులుకున్న హీరోలనే ఇప్పటి వరకు చూశాం. కానీ రాజమౌళి కాకుండా మరో దర్శకుడితో ఏ హీరో కూడా ఇన్నేళ్ల సమయాన్ని ఒక్క సినిమాకు కేటాయించిన దాఖలాలు మాత్రం లేవు. పుష్ప పార్ట్ 1 ఇచ్చిన ఉత్సాహంతో సుకుమార్ కావాలనే సెకండ్ పార్ట్లో మార్పులు చేశాడా, లేదా తాను అనుకున్న సబ్జెక్టును ఇన్నేళ్ల పాటు చెక్కుతున్నాడా అన్న విషయం మాత్రం ఇప్పటి వరకు తెలియలేదు. నిజానికి pushpa 2 ఈ ఏడాది ఆగస్టులోనే విడుదల కావాలి. కానీ అల్లు అర్జున్ యాటిట్యూడ్తో వచ్చిన సమస్య కారణంగా ఈ సినిమాను మేకర్స్ కావాలనే డిసెంబర్కు వాయిదా వేశారు.
ఓవైపు ప్రభాస్ లాంటి హీరో వరుసపెట్టి సినిమాలు చేస్తున్నాడు. అల్లు అర్జున్ పుష్ప విడుదలైన తర్వాత ప్రభాస్ నుంచి 4 సినిమాలు వచ్చాయంటే నిజంగా ఆశ్చర్యపడాల్సిన విషయమే. రాధేశ్యామ్, ఆదిపురుష్, సలార్, కల్కి వంటి సినిమాలు ప్రభాస్ నుంచి గత 3 ఏళ్లలో వచ్చాయి. అంటే పుష్ప 1, పుష్ప 2 మధ్య ప్రభాస్ నటించిన 4 సినిమాలు విడుదలయ్యాయి. ఇది నిజంగా బన్నీకి సిగ్గుచేటని మెగా అభిమానులు అభిప్రాయపడుతున్నారు. ప్రభాస్తో బన్నీకి ఎలాంటి పోలిక లేదని, అతడి సినిమా వసూళ్లను ప్రభాస్ సినిమాలతో పోల్చడం కూడా సరికాదని హితవు పలుకుతున్నారు. ఇప్పటికైనా బన్నీలో మార్పు వచ్చి వేగంగా సినిమాలు చేయాలని అతడి అభిమానులు కోరుకుంటున్నారు. ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.